వీళ్ళు ఐరన్ లెగ్ కదా మీ పార్టీ రాహుల్ గాంధీ. ఇవాళ పండిత్ జవహర్లాల్ నెహ్రూ పేరు చెప్తే స్వతంత్ర సమరయోధుడు అని చెప్పొచ్చు. వాళ్ళ బిడ్డ ఇందిరాగాంధీ అంటే ఐరన్ లేడీ అని చెప్పొచ్చు. సరే, రాహుల్ రాజీవ్ గాంధీ గారు ఏం చేసిండంటే కొంతవరకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తెచ్చిందని చెప్పొచ్చు. మరి రాహుల్ గాంధీ ఏం చేసిండు కాంగ్రెస్ పార్టీ కంటే ఏం చెప్తారండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అందుకనే ఒక ఆర్ఎస్ఎస్ లీడర్ మంచిగా చెప్పిండు, అమూల్ బాయ్ అన్నాడు, అంటే పాలు తాగే పిల్లవాడు అని చెప్పిండు. అది కరెక్ట్. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాహుల్ గాంధీ గురించి మాట్లాడకుండా మరొకసారి ఈయన దద్దమ్మ అని చెప్పి వాళ్ళు చెప్పగలేదు చెప్తున్నారు. పార్లమెంట్ లో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి గురించి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టు అవమానపరుస్తుంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు లేచి మాట్లాడే దమ్ము లేదు కాంగ్రెస్ పార్టీలో. మరి ఈయన గాంధీ ఫ్యామిలీ, నెహ్రూ ఫ్యామిలీ వారసుడు కదా ఇవాళ రాహుల్ గాంధీ, ఎందుకో సమర్థించలేకపోతున్నాడు, ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? మరి ఆయన గురించి మాట్లాడినప్పుడు మాత్రం ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ వాడు ఒక్కడు మాట్లాడు. మరి నెహ్రూను అవమానపరుస్తున్నారు పార్లమెంట్ అప్పుడు, మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు నోర్లు మూతలు పడ్డాయని చెప్పి నేను అడుగుతున్నాను. మరి నెహ్రూ మీ పార్టీ మొదటి ప్రధానమంత్రి కదా, మీరు ఖండించాలి కదా. మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టో, ర్యాలీలు పెట్టో, లొల్లు పెట్టో, అక్కడ మాత్రం ఏం లేదు. కానీ ఈ యొక్క రాహుల్ గాంధీ గురించి మాట్లాడితే మాత్రం ఆయన మెప్పు పొందడానికి, ఆయన ఆయన దగ్గర నుంచి రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రం అతి హుషారుతనం చేసి మాత్రం జోరుదారుగా మాట్లాడుతున్నారు. దయచేసి ఫస్ట్ మీ పార్టీ చరిత్ర తెలుసుకోండి, మీ పునాదురాలు ఎక్కడున్నాయో తెలుసుకోండి, నెహ్రూ చరిత్ర తెలుసుకోండి, గాంధీ చరిత్ర తెలుసుకోండి. తెలుసుకొని అటువంటి వ్యక్తుల గురించి గొప్పగా మాట్లాడండి. ఈ ఐరన్ లెగ్ రాహుల్ గాంధీ గురించి ఎందుకు మాట్లాడతారు, ఎందుకు ఈయన గురించి పెద్ద అంత ఆగమై పరేషాన్ అవుతారని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీని అని అడుగుతున్నాను. ఇప్పుడు మా మొన్న ఈ లొల్లు ఎందుకు వచ్చిందండి? ఫస్ట్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కేటీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి కొన్ని ప్రశ్నలు వేసిండ్రు. దానికి ఇంతవరకు రేవంత్ రెడ్డి సమా ప్రెస్ మీట్ పెట్టి సమాచారం ఇవ్వలేదు అని అసెంబ్లీని ఎంచుకున్నారు. ఎందుకు ఎంచుకున్న అసెంబ్లీ మైకులు ఆయన చేతులు ఉంటుంది, అసెంబ్లీ ఆయన కంట్రోల్ ఉంటుంది కాబట్టి. చూసారు కదా మీరు, హరీష్ రావు గారు మాట్లాడుతుంటే మైకులు కట్ చేసిండ్రు, హరీష్ రావు గారు మాట్లాడలేదు. ఎందుకంటే ఓపెన్ ప్రెస్ మీట్లో మాట్లాడితే మీరు వేసే ప్రశ్నలకు ప్రెస్ మీట్లు వేసే ప్రశ్నలకు జవాబు చెప్పరాదు కాబట్టి ఆయన ఏం చేసిండు, అసెంబ్లీలో చెప్తా అని చెప్పిండు, ఇంతవరకు జవాబు చెప్పలేదు. దాని జవాబు చెప్పకుండానే కదా ఆయన ఎక్కడో మీటింగ్ పెట్టి సర్పంచ్ మీటింగ్లో పెట్టి కేసీఆర్ పట్టుకొని నేను ఉరి తీస్తా అన్నాడు, అంతకుముందు గోడ్లు తీస్తా అన్నాడు, గుడ్లు తీస్తా అన్నాడు, పెగులు తీస్తా అన్నాడు, మూసి నదిలేసి తొక్కుతా అన్నాడు, సంపుతా అన్నాడు, ఎన్నో అవమానమైన మాటలు మాట్లాడినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ బుద్ధి లేని తెలివి లేని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు స్పందించలేదు? మరి ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ విధంగా మనం మాట్లాడమని చెప్పి చెప్పిన ఒక మొగడు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో. ఇవాళ మాత్రం మీరు రాహుల్ గాంధీ మాట్లాడనే ఎగిరే దుంకు దుంకి మాట్లాడుతున్నారు అంటే మేము మేము మనుషులం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను.